కొత్తవలస మేజర్ పంచాయతీలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక కొత్తవలస మేజర్ పంచాయతీలో కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఈవో శైలజ, వార్డు సభ్యులు రఘు, ఏడుకొండలు, శానిటరీ సూపర్వైజర్ ప్రసాద్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి వందనములు తెలుపుతూ, ఈ కార్యక్రమం పా- పాలు పంచుకున్న మా స్టాఫ్ ఈవో గారికి, అలాగే మా జూనియర్ అసిస్టెంట్లకి, మా శానిటరీ మేస్త్రి గారికి, మా వార్డు మెంబర్లు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారికి వందనాలు అర్పిస్తూ, ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత అయిన మన బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని అందించి, ఒక గ్రంథంగా ఆవిష్కరించి భారత పౌరులు ఆ రోజు ముప్పై మూడు కోట్ల మందికి ప్రదానం చేశారు. అంటే వాళ్ళకి అర్పించారు. ముప్పై కోట్ల ముప్పై మూడు కోట్ల మందికి ఆ రోజు అర్పించారు. అయితే దాన్ని అనుసరించుకునే ఈరోజు భారత రాజ్యాంగాన్ని అనుసరించుకునే మనం ఈరోజు పరిపాలించుకుంటాం. నాలుగు వందల ఏళ్ళు బానిస బ్రతుకులు గడుపుతున్న మనకి సామ వేద దాన దండోపాయాలు ఉపయోగించి మన పెద్దలందరూ కలిపి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన తర్వాత మనం ఎలా పరిపాలించుకోవాలి? మనకి నాలుగు వందల సంవత్సరాలు అలవాటు పడిన బానిస బతుకులు తప్ప ఎలాగ మనం మన బ్రతుకులు మనం ఎలా తీర్చిదిద్దుకోవాలి, మనం ఎలాగ అభివృద్ధి చెందాలి, మన మన వనరులు మనం ఎలా ఉపయోగించుకోవాలన్న దాన్ని రాజ్యాంగం ద్వారా ప్రజలకు అందించిన మహా మేధావి. అదే అడుగుజాడల్లో ఆ రోజుల్లో పేద బడుగు బలహీన వర్గాలకి అందించిన రాజ్యాంగంలో రిజర్వేషన్లు ప్రాతిపదికన ఈ రోజు కూడా అవి ప్రాతిపదికన నడుస్తున్నాయి. కొన్ని దిక్కులేమో అవి మరి బ- దీనికి గురవుతున్నాయి. అయినప్పటికీ కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రోజు వరకు ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో భారతదేశం నూట నలభై కోట్ల మంది జనాభా పెరిగారు ముప్పై మూడు కోట్ల నుంచి. అలాగే ఆ రోజు ఏమీ లేని పరిస్థితి, తినడానికి తిండి లేని పరిస్థితుల్లో ఈరోజు ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తి చేసుకొని మన భారతదేశం పెద్దలందరూ పరిపాలిస్తూ, వాటికి అనుగుణంగానే రిజర్వేషన్ కల్పిస్తూ, అన్ని కులాల వారిని ముందుకు తీసుకొచ్చి ఆ క్రమంలో ఈరోజు అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మేజర్ పంచాయతీ నాలుగు వేలు ఐదు వేలు రూపాయలు ఐదు వేలు ఓటర్లు దాటిన ప్రతి పంచాయతీకి ఎస్టీ ఎస్టీ సర్పంచ్లుగా రిజర్వేషన్ కల్పించి ఉన్నారు. కానీ అది చాలా గర్వించదగ్గ కారణం. ఎందుకంటే ఒక మేజర్ పంచాయతీని రిజర్వేషన్ చేయాలంటేనే చాలా శ్రమతో కూడిన వ్యవహారం. అలాంటిది యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒకే రోజు అమెండ్మెంట్ చేసి నాలుగు వేలు ఓట్లు దాటిన ప్రతి పంచాయతీ కూడా ఎస్సీకి ఎస్టీకి ఖచ్చితంగా అది కేటాయించాలి మనకు అమెండ్మెంట్ చేస్తూ ఆ రోజు ఆ జీవో విడుదల చేయబట్టే ఈరోజు కొత్తవలస పంచాయతీకి నేను ఒక ఎస్సీ దళితుడినై ఉండి నేను సర్పంచ్గా ఎన్నికైనంటే కారణం కేవలంగా ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఆ రిజర్వేషన్ల మూలంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పేసి నేను డంకపదంగా నేను చెప్పగలుగుతున్నాను. అంచేత ముందు ముందు కూడా భారతదేశం ఇప్పుడు ఎలా వచ్చిందంటే ప్రపంచ రాజ్యాల్లో ప్రపంచ రాజ్యాలు అన్నింటినీ కూడా అతి త్వరలో అతి త్వరలో అంటే ప్రపంచ రాజ్యాలన్నింటినీ కూడా ఆజ్ఞాపించి తన అనుసరణ నడిచే పరిస్థితికి ఆంధ్ర భారతదేశం వచ్చింది. కాబట్టి అంటే ఎంతో మనం అభివృద్ధి చెందాం. ఇంకా అభివృద్ధి చెందుతూ ఈ రాజ్యాంగాన్ని అనుసరించుకొని అందరూ కూడా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నేను సెలవు చేస్తూ, అలాగే బిఆర్ అంబేద్కర్కి వన్స్ మోర్ మళ్ళీ నేను అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అభినందనలు చెప్తూ నేను విరమించుకున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.